బొంబాయి నగరాన్ని నల్లని మేఘాలు కప్పివేశాయి. నగరంలోని ఎత్తైన భవనాలు, సందడిగా ఉండే రోడ్లు ఒక్క క్షణం నిశ్శబ్దంగా మారాయి. వీధి దీపాల మసక వెలుగు తడిసిన టారు రోడ్లపై ప్రతిబింబించింది. వర్షం యొక్క సన్నని శబ్దం కాస్త బలమైన గర్జనగా మారింది. గందరగోళంతో నిండిన నగరం ఒక్కసారిగా నిశ్శబ్దంలోకి జారుకుంది. ఇన్స్పెక్టర్ అర్జున్ సింగ్ తన క్యాబిన్లో కూర్చొని ఉన్నాడు. ఇరవై సంవత్సరాల సర్వీసులో అతను ఎన్నో రకాల కేసులను చూశాడు. రహస్యాలు, హత్యలు, స్మగ్లింగ్, ప్రతి కేసు ఒక కొత్త ప్రపంచం. కాని ఈరోజు పోలీస్ స్టేషన్లో జరిగిన ఘటన అతన్ని ఆశ్చర్యపరిచింది. పోలీస్ స్టేషన్ డోర్ నెమ్మదిగా తెరుచుకుని ఒక చిన్న అమ్మాయి లోపలికి అడుగుపెట్టింది. ఆమె తడిసిన జుట్టు నుదుటికి అతుక్కుపోయి ఉంది. నీలం రంగు ఫ్రాక్పై వర్షం తడిసిన ముదురు మరకలు ఉన్నాయి. వర్షపు బిందువులు ఆమె పసిపాపలా ఉన్న ముఖంపై జారాయి. ఆమె కళ్లలో భయమో ఏడుపో లేవు. బదులుగా ఒక రకమైన దృఢమైన నిశ్చయం మాత్రమే కనిపించింది. చిన్న కాగితం చుట్టి పట్టుకుని ఆమె పోలీసుల మధ్య నడుచుకుంటూ ఇన్స్పెక్టర్ అర్జున్ సింగ్ దగ్గరికి వచ్చింది. ఆరు సంవత్సరాల పిల్ల తనంతట తాను పోలీస్ స్టేషన్కి రావడం సాధారణ విషయం కాదు. ఒక కానిస్టేబుల్ ఆమెను అడిగాడు. అమ్మా, ఏమైంది? ఎక్కడి నుంచి వస్తున్నావు? ఆమె ఇన్స్పెక్టర్ టేబుల్ ముందు వచ్చి నిలబడింది. ఆమె గొంతు చాలా చిన్నగా ఉన్నా ప్రతి పదంలోనూ ఊహించని బరువు ఉంది. నేను నా అమ్మను అరెస్ట్ చేయాలనుకుంటున్నాను. అర్జున్ సింగ్ ఫైల్ నుంచి తల ఎత్తి ఆమెను చూశాడు. మొదట అతనికి అది జోక్ అనిపించింది. పిల్లల ఊహల ప్రపంచం అలాంటిదే కదా. నీ పేరు ఏమిటి అమ్మాయి? అర్జున్ సున్నితంగా అడిగాడు. దియా. దియాని అమ్మ గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు? మా ఇంటి ముందు ఆంగణంలో ఒక శవం పాతిపెట్టబడింది. అది నా అమ్మ చేసింది. ఆ మాటలు ఆ గదిలో ఒక్క క్షణం నిశ్శబ్దాన్ని సృష్టించాయి. అధికారులంతా ఒకరినొకరు చూసుకున్నారు. దీన్ని విని నవ్వొచ్చిన కొందరు నవ్వును ఆపుకున్నారు. కాని దియా ముఖంలో ఎలాంటి భావ మార్పు లేదు. ఆమె తన చేతిలోని చుట్టిన కాగితాన్ని తెరిచి అర్జున్ సింగ్కి అందించింది. అది క్రయాన్ డ్రాయింగ్. ఒక చిన్న పిల్లవాడు గీసే దానికంటే ఎక్కువ స్పష్టత అందులో ఉంది. నల్లని క్రయాన్తో గీసిన పెద్ద గొయ్యి, దానిలో ఒక స్త్రీ ఆకారం కింద పడి ఉంది. దానిపై మట్టి వేస్తున్న మరొక స్త్రీ ఆకారం కూడా ఉంది. ఆ చిత్రాన్ని చూసినప్పుడు అర్జున్ సింగ్కి శరీరంలో ఒక రకమైన చలనం కలిగింది. అది సాధారణ పిల్లల ఊహలో ఉద్భవించిన చిత్రం కాదు. అందులో ఒక రకమైన భీభత్సం యొక్క సూచన ఉంది.
ఆ క్షణంలో పోలీస్ స్టేషన్ డోర్ మళ్లీ బలంగా తెరుచుకుంది. వర్షాన్ని లెక్కచేయకుండా ఒక యువతి లోపలికి పరిగెత్తుకొచ్చింది. ఆమె ముఖంలో తీవ్రమైన ఆందోళన ఉంది. ఆకర్షణీయమైన దుస్తులు, అందమైన ముఖం, సోషల్ మీడియా స్టార్లా కనిపించింది. నా కూతురు కనిపించడం లేదు, ఆమె గట్టిగా అన్నది. ఈ వయసులో ఆమె ఇలా బయటకు వెళ్ళదు. నేను ఆమె కోసం అన్ని చోట్లా వెతికాను. ఆమె ఇక్కడ ఉందా? ఆ స్త్రీ దియాను చూసిన వెంటనే ఊరటతో ఆమె వైపు పరిగెత్తింది. దియా, నీవు ఎక్కడున్నావు అమ్మాయి? నేనెంత భయపడ్డానో! ఆమె ఆమెను కౌగిలించుకోవడానికి ప్రయత్నించింది. కాని దియా వెనక్కి జరిగింది. ఆమె కళ్లలో భయం నిండింది. ఆ స్త్రీని భయంతో చూస్తూ ఆమె గట్టిగా అన్నది. ఈమె నా అమ్మ కాదు. నా అమ్మ ముందు ఆంగణంలో పాతిపెట్టబడింది. ఆ మాటలు పోలీస్ స్టేషన్ను ఒక్కసారిగా షాక్కు గురిచేశాయి. ఇన్స్పెక్టర్ అర్జున్ సింగ్ మనసులో మొదటిసారిగా సందేహం యొక్క ఒక చిన్న మంట రగిలింది. అర్జున్ సింగ్ ఆ యువతిని పక్కనే ఉన్న గదిలోకి తీసుకెళ్లాడు. ఆమెతో మాట్లాడేందుకు ఒక మహిళా పోలీస్ అధికారి కూడా చేరింది. ఆ యువతి పేరు సైరా అని తెలిసింది. ఒక ప్రముఖ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. రోజూ లక్షలాది మంది ఆమె వీడియోలను చూస్తారు. ఆమె మాట్లాడటం, నవ్వడం, పాటలు పాడటం ఆమె అభిమానులను సంతోషపరుస్తుంది. కాని ఇప్పుడు ఆమె ముఖంలో భయం నిండి ఉంది. దియా గురించి అన్ని వివరాలు మీరు మాకు చెప్పాలి, అర్జున్ సింగ్ కోరాడు. సైరా ఏడవడం మొదలుపెట్టింది. ఇన్స్పెక్టర్, ఆమె నా కూతురు. నా బాల్యంలాగే ఆమెకు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. అందుకే ఆమె ఇలా ఊహల్లో చూస్తుంది. అర్జున్ సింగ్ ఆమె మాటలను నమ్మలేదు. అతను కానిస్టేబుల్ను సైరా యొక్క సోషల్ మీడియా అకౌంట్లను తనిఖీ చెయ్యమని అడిగాడు. సైరా అకౌంట్లో దియా యొక్క చాలా వీడియోలు ఉన్నాయి. కాని చాలా వీడియోలలో దియా నిశ్శబ్దంగా ఉంది. ఆమె నవ్వుతూ లేదా మాట్లాడుతూ ఉన్న వీడియోలు చాలా తక్కువ. ఇది అర్జున్ సింగ్ను మరింత అనుమానాస్పదంగా మార్చింది. ఈ పిల్ల ఎందుకు మాట్లాడదు? అర్జున్ సైరాను అడిగాడు. ఆమెకు మానసిక సమస్యలు ఉన్నాయి. అందుకే ఆమె నిశ్శబ్దంగా ఉంటుంది, సైరా చెప్పింది. అర్జున్ సింగ్ దియాను ఒక మానసిక ఆరోగ్య నిపుణురాలి వద్దకు తీసుకెళ్లాడు. ఆ నిపుణురాలు డాక్టర్ దివ్య. దియాను చూసినప్పుడు ఆమెకు ఒక ప్రత్యేకమైన ధైర్యం అనిపించింది. ఒక అందమైన బొమ్మ చాక్లెట్ ఇచ్చినప్పుడు దియా త్వరగా డాక్టర్తో స్నేహంగా మారింది. దివ్య నెమ్మదిగా దియాతో మాట్లాడటం మొదలుపెట్టింది. అమ్మాయిని అమ్మ పేరు ఏమిటి?
దియా వెంటనే సమాధానమిచ్చింది, కావేరి. అది విని డాక్టర్ షాక్ అయింది. డాక్టర్ మళ్లీ అడిగింది, నీ నాన్న పేరు? నితిన్ దియా చెప్పింది. డాక్టర్ దివ్య వెంటనే అర్జున్ సింగ్ను పిలిచింది. ఈ పిల్ల జ్ఞాపకాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఆమె తన తల్లిదండ్రుల పేర్లను ఖచ్చితంగా చెప్తోంది. ఇది మానసిక సమస్య కాదు, ఆమె ఏదో ఒకటి నేరుగా చూసి ఉండాలి. అర్జున్ సైరా యొక్క సోషల్ మీడియా అకౌంట్లను మళ్లీ తనిఖీ చేశాడు. సైరా వివాహం చేసుకోలేదని ఆమె చాలా వీడియోలలో చెప్పింది. మరి దియా ఆమె కూతురు ఎలా అయింది? దియా ఇచ్చిన సమాచారం ఆధారంగా అర్జున్ సింగ్ తర్వాత కావేరి నితిన్ల కుటుంబ సభ్యుల గురించి విచారించాడు. అప్పుడే కావేరి తల్లి లలిత ఫోన్ నంబర్ కనుగొన్నాడు. ఫోన్లో మాట్లాడినప్పుడు లలిత విలపించింది. నా కూతురు మనవరాలిని మూడు సంవత్సరాల నుంచి చూడలేదు. వాళ్లకు ఒక ప్రముఖ సోషల్ మీడియా స్టార్తో స్నేహం ఉండేది. ఆమె నా మనవరాలిని నన్ను కలవనివ్వలేదు. ఈ సమాచారం అర్జున్ సింగ్ మనసులో ఒక వెలుగును నింపింది. సైరా అనే సోషల్ మీడియా స్టార్ యొక్క క్రూరత్వం అతని ముందు స్పష్టమైంది. లలిత ఇచ్చిన సమాచారంతో ఇన్స్పెక్టర్ అర్జున్ సింగ్ సైరా ఇంటికి వెళ్లాడు. అది ఒక విలాసవంతమైన బంగ్లా. పోలీస్ బృందం చేరినప్పుడు సైరా చాలా శాంతంగా ఉంది. ఆమె తన ఫోన్ తీసుకుని లైవ్ వీడియో చేయడానికి సిద్ధంగా ఉంది. ఇన్స్పెక్టర్, మీకు ఇక్కడ ఏం పని? మీరు నా ఇంటి గోప్యతను అనవసరంగా ఉల్లంఘిస్తున్నారా? ఆమె అడిగింది. మేము వారెంటుతో వచ్చాము, అర్జున్ సింగ్ చెప్పాడు. మిస్ సైరా, మేము మీ ఇంటి ముందు ఆంగణాన్ని తవ్వబోతున్నాము. సైరా ముఖం ఒక్కసారిగా రంగుమారింది. ఆమె అర్జున్ సింగ్ను కోపంతో చూసింది. మీరు ఇలా ఎలా చేయగలరు? ఒక పిల్ల ఊహను నమ్మి నా ఇంటిని నాశనం చేయబోతున్నారా? కాని అర్జున్ సింగ్ ఆమె మాటలను పట్టించుకోలేదు. పోలీస్ బృందం ఆంగణాన్ని తవ్వడం మొదలుపెట్టింది. మొదట వాళ్లకు ఏమీ కనిపించలేదు. సైరా ముఖంలో పుచ్చంతో కూడిన చిరి కనిపించింది. కాని కొంచెం లోతుగా తవ్వినప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ కనిపించింది. దాన్ని తెరిచి చూసినప్పుడు రెండు శవాలు. మూడు సంవత్సరాల క్రితం పాతిపెట్టిన శవాలు. అవి కావేరి నితిన్లవి. సైరా ముఖంలో చిరి మాయమైంది. ఆమె కళ్లలో భయం నిండింది. ఫోరెన్సిక్ రిపోర్ట్లో శవాలు రసాయనాలతో విషమిచ్చి చంపబడినట్లు తేలింది. సైరా కావేరి నితిన్ల స్నేహితురాలు. వారికి ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు సహాయం చేయడానికి వచ్చిన స్నేహితురాలు. తనకు పిల్లలు లేనందున దియాను స్వంతం చేసుకోవడానికి ఈ క్రూరమైన చర్య చేసింది.
తల్లిదండ్రులను విషమిచ్చి చంపిన తరువాత సైరా ఆ పిల్లను తనతో తీసుకెళ్లి తన సొంత ప్రపంచాన్ని సృష్టించింది. పోలీసులు సైరా ఇంటిని వివరంగా తనిఖీ చేశారు. ఒక రహస్య గదిలో చంపబడిన కావేరి తన కూతురు కోసం రాసిన లేఖలు కనుగొనబడ్డాయి. ప్రతి లేఖలో కావేరి తన కూతురు పట్ల ప్రేమను, జ్ఞాపకాలను గురించి రాసింది. ఆ లేఖలు సైరా యొక్క నేరాలకు మరింత సాక్ష్యంగా నిలిచాయి. సైరాను కోర్టులో హాజరుపరిచారు. కోర్టులో ఆమె తన నేరాన్ని అంగీకరించింది. కోర్టు ఆమెకు జీవిత ఖైదు విధించింది. దియా తర్వాత తన అమ్మమ్మ లలితతో సురక్షితమైన జీవితాన్ని గడపడం మొదలుపెట్టింది. ఆమె అమ్మమ్మతో కొత్త జీవితాన్ని నిర్మించుకుంది. అలాగే పాత జ్ఞాపకాలను మోసుకుంటూ పెరిగింది. సంవత్సరాల తర్వాత దియా సైరాకు క్షమాపణ ఇస్తూ ఒక లేఖ పంపింది. ఎందుకంటే ఆమె ప్రేమను తప్పుగా అర్థం చేసుకున్న ఒక దుఃఖిత స్త్రీగా ఆమెకు అనిపించింది.